ఓం విఘ్నేశ్వరాయ నమః. శ్రీ వెంకటేశ్వర స్వామియే నమః. శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్య చరిత్ర ఇరవై ఆరవ అధ్యాయం. తిరుమల మహాద్వారానికి ఎదురుగా నాలుగు పొడుగైన స్తంభాలతో చిన్న చిన్న మండపం ఒకటి ఒక గల్లపడుచు కట్టించింది. తిరుమల దేవాలయం నిర్మించే సమయంలో ఆమె అత్తగారు కొండకు పోయి పాలు పెరుగు అమ్ముకొని రమ్మని పంపించేది. ఆమె ఆ శిల్పులను తన అన్నలను పిలుస్తూ చనువుగా ఉండేది. ఒకరోజు ఆమె శిల్పులతో నా పేరును కూడా ఒక మండపం కట్టించమని వేడుకుంటుంది. అప్పుడు ఆ శిల్పులు, చెల్లెలు ముందే చెప్పలేకపోయావా, పైనుండి వచ్చిన బెజవాడ దుర్గమ్మ పంపిన సొమ్మంతా అయిపోయింది అన్నారట. అప్పుడు ఆ గొల్లపడుచు, ఆ డబ్బుతో కడితే నా పేరేమి నిలుస్తుంది, నా డబ్బుతో కడితే నిలుస్తుంది, కానీ మా అత్తగారు చెప్పిన దానికంటే మీకు అనా ఎక్కువగా పాలు పెరుగు అమ్మాను. ఆ డబ్బును మూడు కొండరాళ్లకు దగ్గర చేర్చి ఆ మధ్యలో దాచుకున్నాను. ఆ డబ్బుతో కట్టండి అని చెప్పి ఆ మండపాన్ని కట్టించదట. అదే నేటి గొల్ల మండపము. సామవాయి పల్లవ వంశానికి చెందిన రాజవంశీయురాలు. పల్లవులు కంచి రాజధానిగా పరిపాలించారు. తిరుమలలో వెంకటేశ్వరునికి నిత్యారాధనా సంప్రదాయములో సామవాయి పాత్ర చాలా చిరస్మరణీయమైనది. క్రీస్తు శకము తొమ్మిది వందల ఇరవై రెండులో సామవాయి ఇచ్చిన దానశాసనము ఇప్పటికీ కూడా లభ్యమవుతుంది. అంతకు పూర్వము నిత్యపూజలకు ఎలాంటి ఏర్పాట్లు లేవు. వెంకటేశ్వరుని నిత్యపూజ నిమిత్తము తిరుచానూరులో మణిమాణిక్యాలను, వజ్ర వైడూర్యాలను, గోసంపదను సామవాయి సమర్పించింది. సూర్యచంద్రులు ఉన్నంత వరకు ఈ దానం చెల్లుబాటు అవుగాక అని ఆదేశించింది. తాను ఏ పూజల కోసం వితరణ చేసిందో ఆ లక్ష్యాన్ని నెరవేర్చటానికి సహకరించేవారు ఎవరైనా కానీ వారి పాదాలు తన శిరస్సుకు అలంకారంగా భాసించుకాక అని ఆ దాన శాసనం రాయించింది. సామవాయి శాసనము గర్భగుడికి ఉత్తరం వైపున ఇప్పటికీ కూడా ఉంది. ఈ పల్లవరాణి కూర్చిన సంపదతో క్రీస్తు శకము తొమ్మిది వందల అరవై ఆరు అక్షయనామ సంవత్సరము గురువారము ఆగస్టు ముప్పయో తేదీన తిరుమలేశునికి తొలి బ్రహ్మోత్సవం జరిపించారు. వెయ్యేళ్ల తర్వాత ఇప్పటికీ సామవాయి నిర్దేశించిన విధానంలోనే నాలుగు నాళీల ఉడికిన అన్నము మాత్రమే గర్భగుడిలో శ్రీవారికి సమర్పిస్తారు. ఇతర నైవేద్యాలు గర్భగుడి బయట మెట్టు కులశేఖరపడి వెలుపనే ఉంచి స్వామికి నివేదిస్తారు. ఈ రుచికరమైన నైవేద్య పదార్థాలనే కామార్దాలు అంటారు. తిరుమలలో స్వయంభూమూర్తి అయిన శ్రీనివాసుని ఎనిమిది అడుగుల విగ్రహాన్ని ధ్రువబేరం అంటారు. ఈ విగ్రహానికి నిత్య పూజలు జరగవు. మూల విరాట్టును అర్చించే అర్హత బ్రహ్మాది దేవతలకు, మహర్షులకు మాత్రమే ఉందట. నిత్య పూజలన్నీ కౌతుక బేరం అనబడే భోగ శ్రీనివాసునికే జరుగుతాయి. ఈ భోగ శ్రీనివాసుని ప్రతిమ ఎనిమిది అంగుళాల వెండి విగ్రహము ధ్రువబేరం నమూనాగా ఉంటుంది. ధ్రువబేరం పక్కనే ఉన్న ఈ కౌతుక బేరంలో శ్రీనివాసుని మహిమ ఒక ముప్పై రెండు పోగుల వెండి దారము బంగారు గొలుసుతో ఆవాహన చేయబడ్డాయి.
ఈ సంబంధ సూత్రము ఎప్పుడూ కలిపే ఉంటుంది. ఆరాధనలన్నీ భోగ శ్రీనివాసునికి, కౌతుకబేరం మూర్తికి మరియు అలంకరణలన్నీ ధ్రువబేరం మూర్తికి జరుగుతాయి. తొమ్మిది వందల అరవై ఆరో సంవత్సరంలో సామవాయి కాలంలో భోగ శ్రీనివాసుని విగ్రహ ప్రతిష్ఠ జరిగింది. శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్య చరిత్ర ఇరవై ఆరవ అధ్యాయం సంపూర్ణం.